ప్రపంచవ్యాప్తంగా సినీ అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న combination global director S S Rajamouli, super star Mahesh Babu. వీరి కలయికలో రూపొందుతున్న ప్రతిష్టాత్మక చిత్రం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వర్కింగ్ టైటిల్తో తెరదించుతూ చిత్ర నిర్మాణ సంస్థలు వారణాసి అనే టైటిల్ను వారణాసి the world అనే గ్లింప్స్ను విడుదల చేసింది. భారతీయ సినిమా సరిహద్దులను చెరిపేలా ప్రేక్షకులకు ఓ అద్భుతమైన గ్లోబల్ అడ్వెంచర్ను పరిచయం చేసింది. ఈ మెగా ప్రాజెక్ట్ ప్రకటన సాధారణంగా కాకుండా హైదరాబాదులోని రామోజీ ఫిలిం సిటీలో జరిగిన గ్లోబల్ టెర్రర్ అనే భారీ ఈవెంట్లో జరిగింది. ఇక ఈ యొక్క వేదికపై సినిమా అధికారిక టైటిల్ మహేష్ బాబు ఫస్ట్ లుక్ మరియు టీజర్ తరహా గ్లింప్స్ను విడుదల చేశారు. కేవలం ప్రకటనతో ఈ యొక్క చిత్రం యొక్క అంతర్జాతీయ స్థాయి ఏంటో రాజమౌళి స్పష్టం చేశారు. చిత్రానికి వారణాసి అనే టైటిల్ పెట్టడం వెనక అనేక పౌరాణిక చారిత్రాత్మక అంశాలు దాగి ఉన్నట్లు గ్లింప్స్ సూచిస్తూ ఉంది. క్రీస్తు శకం ఐదు వందల పన్నెండు నాటి ప్రాచీన వారణాసి నగర శిల్పకళ వైభవాన్ని, శక్తివంతమైన శివతత్వాన్ని మేళవించినట్లు విజువల్స్ చూపించాయి. రాజమౌళి ఈ కథను టైం ట్రావెల్ మరియు అడ్వెంచర్ ఫార్మసిట్లో చెబుతున్నారని, వారణాసి అనే కథకు కీలకమైన పురాణ మూలంగా ఉండనుందని అంచనా వేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో మహేష్ బాబు పాత్రను రుద్ర అని ప్రకటించారు. గ్లింప్స్లో ఆయన లుక్ అభిమానులకు గూస్బంప్స్ తెప్పిస్తూ ఉంది. వారణాసి the world glimpse పేరుకు తగ్గట్లుగానే విభిన్న దేశాల కాలాల నేపథ్యంలోని పరిచయం చేస్తూ ఆర్కిటిక్ సముద్రంలో ఉల్కలపాతం, ఆఫ్రికా దట్టమైన అరణ్యాలు, ఈజిప్టు పిరమిడ్ల లాంటి ప్రాచీన నిర్మాణాలు మరియు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాలు మరియు అడ్వెంచర్ పదిని సూచిస్తూ ఉన్నాయి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదల చేసిన గ్లింప్స్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క గ్లింప్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క గ్లింప్స్ను వీక్షించిన లేడీ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. మహేష్ బాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క కాస్ట్యూమ్స్ కానీ, అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.